Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట పదవ అంశం దండకారణ్యానికి ఆ పేరు ఎలా వచ్చింది. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు స్ఫూర్తినిస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు సహకరిస్తుంది. ఇక అంశంలోకి వచ్చినట్లయితే, ఇక్ష్వాకు వంశానికి చెందిన దండుడు అనే వాని పేరు మీద ఈ అరణ్యానికి దండకారణ్యం అనే పేరు వచ్చింది. ఇంతకు ఆ దండుడు ఎవరు? అతడి వల్ల ఆ ప్రాంతానికి ఎందుకు దండకారణ్యం అనే పేరు వచ్చింది అంటే, శ్రీరాముడి వంశావళిలో మొదటి నుండి ఇక్ష్వాకువు మూడవ తరానికి చెందినవాడు. శ్రీరాముడి వంశానికి మూలపురుషుడు సూర్యుడు, అతడి కుమారుడు మనువు, ఆయన్నే వైవస్వత మనువు అంటారు. ఆ మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకువు. ఈయనకు చాలా కాలం పాటు సంతానం లేకపోతే సంతానం కోసం అనేక యాగాలు యజ్ఞాలు చేశాడు. ఫలితంగా ఆయనకి నూరుగురు కుమారులు కలిగారు ఆ ఇక్ష్వాకువుకి. వాళ్లల్లో చివరివాడైనటువంటి శిశువు జ్యోతిష్శాస్త్రరీత్యా మూర్ఖుడవుతాడని తండ్రి గమనించాడు. వీడు పెద్దవాడైన తర్వాత దుర్మార్గపు కార్యక్రమాలు చేసి దండనార్హుడవుతాడు అని గమనించినటువంటి ఇక్ష్వాకువు ఆ కుమారుడికి దండుడు అని నామకరణం చేశాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత ఇక్ష్వాకువు మిగతా కుమారులకు లాగానే అతనికి కూడా కొంత రాజ్యాన్ని ఇచ్చాడు. అది వింధ్య శైవల పర్వతాలకు మధ్య ఉన్నటువంటి ప్రాంతము. అది పెద్ద పెద్ద పర్వతాలతోనూ దట్టమైనటువంటి కేకారణ్యాలతోనూ నిండినటువంటి ప్రదేశం. దండుడు ఆ ప్రాంతాన్ని తీసుకుని అక్కడ మధుమంతము అనే పేరు కలిగినటువంటి ఒక సుందర నగరాన్ని నిర్మించి ఆ ప్రాంతాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా అతడి అధీనములో ఉన్నటువంటి ప్రాంతంలోనే శుక్రాచార్యుడు కొంతకాలం ఒక అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని జీవించాడు. ఆ సందర్భంలో ఈ దండుడు ఒకానొక సమయంలో వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళి శుక్రాచార్యుడి ఆశ్రమాన్ని సందర్శించాడు. ఈయన ఆ ఆశ్రమాన్ని సందర్శించేటువంటి సమయంలో అక్కడ శుక్రాచార్యుడు లేడు. అతడి కుమార్తె ఉన్నది. ఆమె పేరు అరజ.
ఆవిడ యుక్త వయసులో ఉన్నది, పైగా లోకోత్తర లావణ్యంతో మెరిసిపోతూ ఉన్నది. ఆవిడ్ని చూడగానే ఈ దండుడు కామమోహితుడయ్యాడు. తన కోరికను తీర్చమని అరజను అడిగాడు. అప్పుడు అరజ, రాజా, నేను శుక్రాచార్యుడి కుమార్తెను. మీకు నా మీద కోరిక ఉన్నట్లయితే మా తండ్రి గారిని అడిగి నన్ను వివాహం చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. మా నాన్నగారు ప్రస్తుతం ఆశ్రమంలో లేరు, త్వరలో వస్తారు, వేచి ఉండండి అని అన్నది. అప్పుడు దండుడు, నీ ఈ సౌందర్యాన్ని చూచి నేను ఇంకా నిరీక్షించలేను, నిరీక్షించి నా సమయాన్ని వృధా చేసుకోలేను, నా కోరిక తీర్చు అన్నాడు. ఆవిడ నిరాకరించింది. అయినప్పటికీ దండుడు మూర్ఖత్వంతో ఆమెను బలవంతం చేసి తన కామ వాంఛను తీర్చుకున్నాడు. పాపం నిస్సహాయ స్థితిలో ఉన్న అరజ ఏమీ చేయలేక తనకు కలిగినటువంటి ఈ పరాభవానికి ఏడుస్తూ ఉన్నది. ఈ విషయం శిష్యుల ద్వారా తెలిసినటువంటి శుక్రాచార్యుడు వెంటనే ఆశ్రమానికి వచ్చాడు. ఇక్కడ తన కుమార్తె యొక్క పరిస్థితిని చూచాడు, జరిగిందంతా తెలుసుకున్నాడు. వెంటనే దండుణ్ణి శపించాడు. ఇంత దుర్మార్గానికి తెగించినటువంటి ఈ దండుడి రాజ్యమంతా దుమ్ము ధూళి కొట్టుకుని నాశనమైపోవుగాక అని శపించాడు. అక్కడున్నటువంటి తన శిష్యగణానందరినీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. తాను కూడా తన కుమార్తెను తీసుకుని ఆ రాజ్యం విడిచి బయటికి వెళ్ళిపోయాడు. అలా శుక్రాచార్యుడు శపించినటువంటి ఏడు దినాలలోనే పెద్ద ధూళి తుఫాను వచ్చి ఆ ప్రాంతమంతా దుమ్ము ధూళితో కప్పివేయబడింది. తర్వాత ఆ ప్రాంతమంతా కొంతకాలానికి చెట్లు చేమలు పెరిగిపోయాయి నిర్జనంగా ఉండటం వల్ల. శుక్రాచార్యుడి శాప కారణంగా అరణ్యంగా మారిపోయినటువంటి ఆ ప్రదేశమంతా దండుడిది కాబట్టి ఆ ప్రాంతానికి దండకారణ్యము అని పేరు వచ్చింది. ఈ దండుడు తన తండ్రి ఊహించినట్లుగానే అధర్మ కార్యం చేసి దండనార్హుడయ్యాడు, శుక్రాచార్యుడి చేత శపించబడ్డాడు. ఇక తరువాత రాబోయేది నూట పదకొండవ వీడియో. ఆ వీడియోలో సీతాదేవి ఎన్ని నెలల గర్భవతిగా ఉండగా అడవులకు పంపబడింది అనే అంశాన్ని వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.